జీతాలు ఇవ్వలేని స్థితిలో ప్రభుత్వం, విశ్రాంత ఉద్యోగుల బకాయిలను దశల వారీగా చెల్లిస్తాం. తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. తమ ప్రభుత్వం ఏర్పడ్డాక విశ్రాంతి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను దశల వారీగా చెల్లించి వారందరినీ అభివృద్ధిలో భాగస్వాములు చేస్తామని తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అయితే అన్నారు. ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో ఈయన పాల్గొన్నారు. అందులో రాష్ట్రంలోని 12 లక్షల కోట్ల అప్పుల్లో ముంచిన జగన్ ప్రభుత్వం కనీసం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేదని మండిపడ్డారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 1వ తేదీనే ఇక్కడ వేతనాలు చెల్లిస్తామని భరోసా ఇచ్చారు. టెస్లా లాంటి కంపెనీలు రప్పించి ఉద్యోగాలు కల్పిస్తామని కూడా వీరైతే చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులు పెన్షనర్లకు ప్రతి నెల 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు ఇస్తాం. ఇక ప్రభుత్వ పెన్షనర్లు ఎవరున్నారో వారి బకాయిలన్నీ కూడా దశల వారీగా అయితే వెంటనే పూర్తి చేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మనకి వెంట వెంటనే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.